నమస్కారం, JTv NEWSకి స్వాగతం.
సైన్యం మూడు రాజధానుల పేర మనల ముంచే ప్రయత్నం, కుట్రలెన్ని చేయని లక్ష్యం, పొడిచే పొద్దుల వెలుగు పంచంగా.
కొద్దిగా ముందుకు రండి, వెనక్కి రండి కొద్దిగా.
ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ. ఎగిరెగరాలి పసుపు జెండా, గురుగొండ కుటుంబం మన కండాదండ. వెంకటగిరి ఎగరాలి పసుపు జెండా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరియు ఆశా సాధకురాలు పేద
వచ్చిన వాళ్ళందరికీ చెప్తా ఉండాలి. ఇక్కడ కూటమికి వచ్చిన వాళ్ళందరికీ సైకిల్ అంటే ఆ పార్టీ అందుకని.
సైకిల్ గుర్తు కోటేయాలి. నమస్తే అయ్యా, బాగున్నారయ్యా? సైకిల్ గుర్తుకి కమలానికి తప్పకుండా ఓటేయండి.
15 మంది ఉన్నారు మా వాళ్ళు. తెలుసు కదా అందరికీ.
బాగున్నారమ్మా?
తప్పకుండా సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తుకి కమలానికి తప్పకుండా.
ముందర రండి, ముందర రండి.
అక్కడ కూడా ఓటేయండి.
వెంకటగిరి పల్లెల్లో సైకిల్ గుర్తుండాలి ప్రతి గుండె నిండా. ఎత్తర జెండా, ఎత్తర జెండా, ఎత్తర జెండా.
ఆశయాల సాధనకు పెట్టి ముందు నడుస్తున్న
సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండమ్మా. 4000 పెన్షన్ ఇస్తారవ్వా, ఇంటికే తెచ్చిస్తారు. పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ వస్తుందా? ఎంత? 4000 ఇస్తారు. జూలైలో ఒకటి 7000 ఇస్తారు. తప్పకుండా ఓటేయండి.
సైకిల్ గుర్తు.
బాగున్నారా అమ్మా? తప్పకుండా ఓటేనమ్మా.
చెప్పమ్మా, అందరూ ఇంటికి
సైకిల్ గుర్తుకు తప్పకుండా.
లోపల ఇంకా
సైకిల్ గుర్తుకు ఓటేయండి.
పెట్టినప్పటి నుంచి వీళ్ళ ఫాదర్ మంచి ఇష్టంగా అని చెప్పి ఈ అమ్మాయి
నమస్తే అమ్మ, బాగున్నారా?
కంపల్సరీ మా పార్టీ అండి, మా పార్టీ.
10 మందికి చెప్పండి అండి.
అలాగే చెప్తానండి. సరే, మా ఇంట్లో 10 ఓట్లు ఉన్నాయి, తెలుగుదేశానికే ఇస్తాను.
అవసరం లేదు వాళ్ళకి.
నీకు తీయలేదు అసలు.
అమ్మా పిల్లకాయలు చూసుకో, అబ్బాయి బెంగళూరు అబ్బాయి.
మరి ఎక్కడైనా ఓటేయండి.
తప్పకుండా సైకిల్ బండి మీద పడితే చెప్పు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీగా
వీళ్ళు కొంచెం కట్టండి.
కానీ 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 కానీ
బాగున్నారా అమ్మా? అమ్మ అరవద్దమ్మా.
అరవబాకనా.
బాగున్నారా అమ్మా?
మాట్లాడతా.
నీళ్ళు ఒకటి నైనా.
నో ప్రసాద్ అన్న.
మంచి కార్యకర్త తెలుసు కదా నాకు. మంచి ఇప్పుడు పవర్లో ఉన్నప్పుడు కార్యకర్త ఉండేది వేరే, ప్రతిపక్షంలో కార్యకర్త ఉండేది వేరే, చాలా కష్టం. చూస్తా ఉన్నా.
కేసులు పెట్టాం. మీకు తెలియదు, నాకు అన్నీ తెలుసు కదా.
మహిళ వాళ్ళు కానీ అనుకోలేదు సార్.
నేను ఇవాళ 16వ వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ఈ వార్డులో చూస్తే నాన్నగారు ఆల్మోస్ట్ 1 crore ఖర్చు పెట్టి వాటర్ సప్లైస్ కానీ రోడ్స్ కానీ వేస్తున్నారు. ఇప్పుడు ఈ వార్డులో ఎక్కువ రెసిడెంట్స్ వచ్చి ప్రొఫెషనల్స్, టీచర్స్ అండి. అసలుకి మామూలుగా మన పెద్దోళ్ళు నేర్పించింది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువు ఒక దేవుడితో సమానం. అలాంటి గురువుని వాళ్ళు ఒక కోవిడ్ టైంలో బ్రాండీ షాప్స్ దగ్గర పెట్టి వాళ్ళ ఫొటోస్ తీయమని ఇదంతా చేశారు. అసలుకి వాళ్ళకి దేవుడు సాక్షాత్ వాళ్ళు దేవుడికి స్వరూపమైన వాళ్ళని ఇలా బ్రాండీ షాప్స్ పెట్టి వర్క్ ఇవ్వటం కానీ బ్రాండీ షాప్స్ దగ్గర, లేకపోతే టాయిలెట్స్ దగ్గర, ఒక స్కూల్ టాయిలెట్స్ కూడా టీచర్సే ఫోటోలు పంపించాలంట. ఇది ఎక్కడ న్యాయం అసలుకి? టీచర్స్ అనేది దేవుడికి సమానమైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. దానికి సెపరేట్గా ఒక టీం ఉంటుంది, మెయింటెనెన్స్ టీం పెట్టుకొని చేసుకోవచ్చు. అలాంటి టీచర్స్ని ఈ చిన్న చిన్న జాబ్స్ కూడా చేయటం చాలా దారుణం అసలుకి. దీనికి అర్థమే మీరు చూస్తే అసలుకి రెస్పెక్ట్ ఎవ్వరికీ లేదు ఇక్కడ, టీచర్స్కే లేదు. ఇంకా పేదోళ్ళకి ఏమిస్తుంది ఈ ప్రభుత్వం? ప్రతి ఒక్కరూ ఆలోచించండి, టీచర్స్కి లేని రెస్పెక్ట్ పేదోళ్ళకి ఇవ్వగలుగుతారా ఈ ప్రభుత్వం? మీరందరూ గమనించి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను. అభ్యర్థిగా టీడీపీ పార్టీ తరఫు నుంచి చేస్తున్నాను. సైకిల్ గుర్తుకి ఓటేయండి. మన ఎంపీ గారు వచ్చి బీజేపీ గారు, కమలం గుర్తుకి ఓటేయండి, వరప్రసాద్ గారు. ఇప్పుడు సెంట్రల్ నుంచి మనకి నిధులు వస్తేనే ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేయగలుగుతాం. అందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఓటేయండి. ఇది ఇప్పుడు నిన్నే మనకి రామనవమి, శ్రీరామనవమి, అది గుర్తింపుగా ఇప్పుడు రాముడు ఏం చేశారు, రావణాసురుని చంపేశాడు. ఇప్పుడు మనం ఈ ఇయర్ అనేది మనకి చాలా విలువైందండి ఈ ఇయర్, ఈ 2024. ఎందుకంటే మనకి అయోధ్యలో రాముడి విగ్రహం చేపించి అది ఓపెనింగ్ చేశారు ఇవాళ. ఈ ఇయర్ ప్లస్ నిన్న రామనవమి. సో ఈ ఇయర్కే గుర్తింపు ఒక రావణాసురుని చంపే గుర్తింపుగా తీసుకొని మనం ఈ ప్రభుత్వాన్ని రావణాసురుడు అనుకొని ఓట్లతో తీసేద్దాం. మన పిల్లలకి నేర్పిద్దాం, ఎప్పుడు న్యాయమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది అని మన పిల్లలకి నేర్పిద్దాం, వాళ్ళకి ధైర్యం ఇద్దాం. మీరు ఖచ్చితంగా అందరూ గుర్తు పెట్టుకొని ఓటేయండి.